5 minutes more, okay?
మెట్లు పైకుండాలి, కిందకి ఎవడ పెట్టాడు?
ఏయ్, ఏంటి అలా బ్యాలెన్స్ తప్పావు?
లైఫే బ్యాలెన్స్ తప్పిందిరా.
తాగొచ్చావా?
వచ్చే ముందు తాగాను.
పిలిస్తే కంపెనీ ఇచ్చేవాడు కదా.
అంత కష్టం ఏమొచ్చింది?
ఏం లేదు, నాకు పెళ్ళి 7 ఏళ్ళయింది.
అందుకే తాగేలా. చాలా మందికి పెళ్ళి అయ్యి 20 ఏళ్ళు అవుతుంది, ఆలు ఇలా తాగుతారా? అయ్యి బాబాయ్.
ఏయ్, నువ్వు వెళ్ళరా, నువ్వు ఇట్రా, రా చెప్తాను. ఎందుకురా తాగడం?
పెళ్ళైన ప్రతి మగాడు 7 ఏళ్ళయిన తర్వాత 7 years ఇచ్చని వచ్చి పెళ్ళాం మీద బోరు కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు.
అంటే నీ పెళ్ళ మీద నీకు బోరు కొట్టిందా?
అయితే పర్లేదే, రివర్స్లో నా పెళ్ళానికి నా మీద బోరు కొట్టింది.
అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద?
ఎస్ ఎస్, కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయొద్దు. అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట చెరువైపోతుందిరా.
నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు. నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు చే అది కాదు, అలా కాదు, అలా కాదు, నువ్వేదో తప్పు చేసినట్టు, బాధ పెట్టినట్టు, అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది.
నీకు కూడా అదే అనుమానం వచ్చిందా? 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 పిచ్చన్నా, అది కసి కాదురా, కాము కాము
చచ్చే, నాకు అలా అనిపించలేదు. ఒకవేళ అదే నిజమైతే అంత చీప్గా ఆ బట్టతలా బాణ పట్టుకొని కోరుకుంటుందా?
కదా కదా, అందుకే తాగానురా, అందుకే ఒరే రాఘవ, నువ్వు చెప్పు, వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం వెనకబడ్డాం కాదు కదా.
పోటీ పడ్డానికి ఇదేమన్నా పెళ్లి చూపులా?
మరి ఆ బట్టతల బాణ పట్టగానే ఎందుకు కోరుకుందిరా?
అది తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది.
Don't worry, be happy. అందుకే మేము ఉన్నాం.
Thank you.
Mister customer, నీ బట్టతల బాణ పొట్ట పోగొట్టి నీకు కాస్త కండ తెప్పించి కలర్ రప్పించి నిన్ను యంగ్ బాయ్ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుంది ఇక్కడ.
Yeah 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 అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చా?
Yes, proceed.
నువ్వురా,
ఏయ్,
Thank you sir, thank you for your permission.
వీడికి ఏమేమి కట్ చేయాలో అన్నీ కట్ చేసి పారాయండి.
కట్ చేస్తా రారా.
అదేంటి కట్టింగ్ అంటాడేంటి?
ఏయ్, మన అవతలకి వెళ్ళి మాట్లాడదాం పద.
ఏం కట్ చేస్తారు?
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ప్రేమ్ని త్వరగా చూసే అదృష్టం కలిగించు స్వామి.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఓం వందే శంభముమా
ఏంటి స్వామి ఈ వింత?
వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నిలయం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
పిచ్చి భ్రమ. ప్రేమ్ అంటే ప్రేమ హైదరాబాద్కు వచ్చేశాడు.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ
ఇదేంటి వచ్చి నన్ను కలవకపోవడం? ప్రేమ్, ప్రేమ్,
ఆగు, ఇది గుడి కాబట్టి బతికిపోయావు, లేకపోతే చంపేసేవాడిని.
ప్రేమ్, దుబాయ్ నుంచి ఎప్పుడొచ్చావు?
నీకెందుకు?
అమ్మా, అడ్డమైన వాళ్ళతో మనకేంటి మాటలు, పదండి.
ఏమైంది ప్రేమ్ నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలు నాకు మాట మాత్రమేనా చెప్పకుండా ఎప్పుడొచ్చావు?
ఏ చెప్పి ఉంటే నాకు తెలియకుండా జాగ్రత్త పడేదాన్వా? గతంలో నిన్ను ప్రేమించిన నేరానికి, పెళ్లి చేసుకున్న పాపానికి ఎంత డబ్బు కావాలో చెప్పు, నీ మొహాన్ని విసిరేస్తాను.
నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
చెప్పాడుగా, వెళ్ళిపో.
ఇది అన్యాయం ప్రేమ్.
హే, అన్యాయం గురించి నువ్వు మాట్లాడకు.
ఎందుకు ఇలా మారిపోయావు? నన్ను ఎందుకు ఇలా మోసం చేస్తున్నావు?
మోసం చేసింది నేను కాదు, నువ్వు.
Prem,
Don't talk, shut up.
అమ్మా వెళ్దా పదండి.
కోనా ఇంకా రాలేదా?
పిలిచొచ్చానండి, 10 నిమిషాల్లో వచ్చేస్తానన్నారు.
ఆ 10 నిమిషాలు నాకు కేటాయించగలవా?
లిప్స్టిక్ ఇవ్వు,
నేను నీతో మాట్లాడాలి. నేను చేసిన తప్పేంటి? నా ముఖం నీకెందుకు మొత్తిందో తెలుసుకోవాలి.
బ్రష్ ఇవ్వు.
అది నీకు ఇష్టమైతేనే చెప్పు, లేకపోతే నా బ్యాడ్ లక్ అనుకుంటాను.
ఆయన అలా మాట్లాడుతుంటే నాకు చాలా జాలిగా ఉంది.
నాకు మాత్రం చాలా జాలీగా ఉందండి.
లేదు, నేను ఆయన చాలా బాధపడుతున్నాను.
అంటే ఆయన క్షమించేస్తారా? Ladies weakness.
అసలు ఆయన ఏం చెప్తారో విని తర్వాత డిసైడ్ చేద్దామే. ఆయన ఏరి?
బెడ్రూమ్లో ఉన్నారండి.
Thank you. నాకు తెలుసు నువ్వు వస్తావని. ఏడుస్తున్నావు కదూ. ఎవరైనా తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తాపడినప్పుడు ఏడుపు రావడం అనేది సహజం. నువ్వా? నువ్వెప్పుడొచ్చావు? ఎందుకు ఏడుస్తున్నావు?
చూసారా అమ్మగారు, డైరెక్ట్ గా లోపలికి వెళ్ళి తలుపేసేసుకుంది.
చిచి, ఒక్క క్షణం ముందే మనసు మార్చుకుందాం అనుకున్నాను, ఇంకా మారడు.
ఆశ్చర్యంగా ఉందే, ఊరిలోకి వచ్చి కూడా నీకు ఫోన్ చేయలేదు, నిన్ను కలవలేదు. నువ్వు కనిపిస్తే నిన్ను కసురుకుంటాడా?
అదే నాకు అర్థం కావట్లేదు, ఎందుకంత సడన్ గా మారిపోయాడో. లోపల ఏం జరుగుతుందో,
జరగరాందేమన్నా జరిగిపోతుందేమోనండి.
కానీ ఎప్పుడు జరుగుతుందో జరుగుతుంది అనుకుంటా.
లాంగ్వేజ్ వేరైనా మీనింగ్ ఒకటే కదండి.
మమ్మీ, హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో అంటే ఏంటి?
లోపల మీ నాన్న చేస్తున్నాడే అదే.
ఏం చేస్తున్నారు?
చూడాలనుకుంటే తలుపేసుకొని చచ్చారు.
కిటికీ తలుపు తెరిచే ఉందండి.
ఏంటి, ఏమైంది?
ఏడవాలో నవ్వాలో అర్థం కావట్లేదు. నేను గర్భవతిని.
భయపడకు, నీకే అన్యాయం జరగదు. నేనున్నాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు. సిరి నెల తప్పింది.
ఎంత మంచి వార్త చెప్పారండి. ఎదురింటాయన్ని ఇక నుంచి మన ఇంటికి రానక్కర్లేదని చెప్పు.
అమ్మగారు,
ఇక నేనే వాళ్ళ ఇంటికి వస్తానని చెప్పు.
Good morning uncle.
Good morning.
Hi aunty.
Hi.
Aunty ప్రేమున్నాడా?
పైన ఉన్నాడు.
ఓకే.
మళ్ళీ నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకు.
నేను ఇప్పుడు వట్టి మనిషిని కూడా కాదు, మూడో నెల.
ఎంతమందో?
నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
నన్ను ఇంత కసాయవాణ్ణి చేసింది నువ్వే.
ఏం చేశానో చెప్పు.
ఏ ఇంకేంటే చెప్పేది? ఏం చెప్పాలి నీకు?
హలో, నేను చెప్పేది విను. హలో ప్రేమ్, ఒకసారి నేను చెప్పేది విను. Prem, hello hello Prem, please Prem, ఒక్కసారి నాతో మాట్లాడు. హలో.
జరిగిందేంటో నాకు తెలీదు, కానీ తను నీతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది.
వినాల్సిన కర్మ నాకు లేదు.
ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానన్నావు. తను ఎంత తప్పు చేసినా ఒక్కసారి చెప్పుకోవడానికి ఆఖరి అవకాశం ఇవ్వు.
ఏం చెప్పమంటావు? రాంగ్ కనెక్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడరు.
ప్రేమ్, నువ్వేదో ట్రాన్స్లో ఉన్నావు. ఒక్కసారి మనిద్దరం వెళ్ళి అమ్మాయిని కలుద్దాం.
వద్దు లావణ్య.
హలో ప్రేమ్,
నా కోసం ఒక్కసారి అమ్మాయిని కలుద్దాం ప్లీజ్.
సరే, నీ ఇష్టం.
Hello
hello
hello hello, ఎవరు?
నేను ప్రేమ్కి స్నేహితురాల్ని. మనం ఒకసారి కలవాలి.
చెప్పండి, ఎక్కడికి రమ్మంటారు?
నీకోసం కాదని లేకొచ్చాను, కానీ ఆ అమ్మాయిని కలుసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
నా మాట మన్నించి వచ్చినందుకు thanks. Life అనేది అందరికీ ఒకే రకంగా ఇంట్రెస్టింగ్గా ఉండదు, కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. నేను ప్రేమిస్తున్న వ్యక్తికి కూడా ఓ ఇండీసెంట్ వైఫ్ ఉంది.
నువ్వు ప్రేమించిన వ్యక్తికి పెళ్ళైందా?
అవును, పెళ్ళైంది. పెళ్ళానికి ఇంకో లవరున్నాడు. అది వాడితో పార్కులకి సినిమాలకి వెళ్తుంది.
అదేంటి?
ఫెయిట్. అందుకే చెప్తున్నాను, కష్టాలు అందరికీ వస్తాయి, కానీ వాటిని పేషెన్స్తో ఫేస్ చేయడం రాఘవ్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి.
ఆ డెవిల్ ఇక్కడికి వస్తుందేంటి?
అదిగో ఆ డెవిల్ కూడా వస్తుంది. చిచే, అదే సిరి.
ఎవరు? అది మాయ కదా.
అంటే దీంతో పార్క్ లో డాన్స్ చేసింది నీ లవ్వరా?
కాదు, దానిలెవరు.
దీనికి ఎంతమంది మొగుళ్ళు, ఎంతమంది లవ్వర్సు?
ప్రేమ్, ప్రేమ్,
ఆగు, ఎంతమంది మగాళ్ళ జీవితాలతో ఆడుకుంటావే? పార్కుకొకడు, పక్కకొకడు, పెళ్లికొకడా?
అది కాదండి అసలు.
ఏయ్, సిగ్గుపడుతున్నానే. నీలాంటి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నా మీద నాకే విరక్తి పుడుతుంది.
దయచేసి నేను చెప్పేది వినండి.
వినడు. విన్నా నేను అడ్డుపడైనా సరే మిమ్మల్ని శాశ్వతంగా విడదీస్తాను.
నిన్న కుట్టేసినది, మొన్న కుట్టేసినది, మళ్ళీ కుట్టేసినది గండు చీమా.
సుందరి, సుందరి,
అమ్మో, అసలే ఒంటరిగా ఉన్నాను. మనిషి మంచోడు కాదు. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండడం మంచిది.
సుందరి, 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 సుందరి. ఏయ్ అమ్మగారేరి, నువ్వురా. అమ్మగారు ఎక్కడా?
ఎదురింటి ఆయనతో పబ్కి వెళ్ళారండి.
పబ్బా? అదేదో పవిత్రమైన గుడికి వెళ్ళినట్టు చెప్తావేంటి?
లవర్స్కి పబ్బే కదండి గుడి.
లవర్సా? ఇవాళ అటో ఇటో తేలిపోవాలి.
అమ్మయ్యా, ఇవాళ ఆయన కను నా మీద పడలేదు కాబట్టి బతికిపోయాను.
రా కూర్చో.
పర్లేదు కూర్చో.
ఏంటి డల్లుగా ఉన్నావు?
ఫుల్గా దెబ్బైపోయాను, క్లీన్ బౌల్డ్.
నువ్వా? ఆశ్చర్యంగా ఉందే. అబద్ధాన్ని నిజాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసే అవతార పురుషుడివి, నీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
రై, మా ఆవిడ క్లబ్లో డ్యాన్స్ వేసిందిరా.
నువ్వు పార్కులో పాటలు పాడావుగా.
నా కోసమా? నీకోసమేగా. ఈ అమ్మాయి ఇక్కడుందేంటి?
ఏంటి అర్థం కాలేదా? ఒక అబద్ధం ఎక్కడికి లాగుతుంది అంటే నా పెళ్లి దాకా వెళ్ళి ఆగుతుందన్నావు. ఇప్పుడు మీ ఇద్దరు కాపురాలు పెటాకులు అయ్యేదాకా వెళ్ళింది. దేంతో అయినా ఆడుకోవచ్చు, కానీ అబద్ధంతో ఆడుకుంటే అది ఎక్కడికి తీసుకెళ్తుందో మనకే తెలియదు. ఇదిగో ఇలాగే.
దీనంతటి కారణం నేనే.
కాదులేరా, అందరం చాలా సింపుల్గా అయిపోతుంది అనుకున్నాను, ఇంత కాంప్లికేట్ అవుతుంది అనుకోలేదు.
నువ్వు ఊరుకో సిరి, నీకేం అన్యాయం జరగదు. నేను వెళ్ళి ప్రేమతో మాట్లాడతాను.
ఎవరు చెప్పినా వినడు. పైగా లావణ్య కూడా ఇది నిజమని నమ్ముతోంది.
నా ప్రేమ కోసం స్టార్ట్ అయిన ఈ ప్రాబ్లం నేనే సాల్వ్ చేయాలి. అందరం ఒకచోట కలిస్తే గానీ అనుమానాలు క్లియర్ అవ్వవు. మీ ఇంటికే మీ ఆవిడతో కూడా మాట్లాడాలి కదా.
హలో,
నేను రాఘవని.
ఆయన లేరు,
ఇక్కడే ఉన్నాడు. మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాడు.
కోర్టులో కలవమని చెప్పండి, వచ్చి విడాకులు తీసుకోమనండి.
ఆయన ఫోన్లో చెప్పమంది అదే. మరో గంటలో మీ ఇంటి ముందు మొబైల్ కోర్టు చాగుతుంది.
మొబైల్ కోర్టా?
మొబైల్ కోర్టే, బస్సులో ఉంటుంది. అందులో మీరు ఎక్కితే అరగంటలో విడాకులు రెడీ.
ఏం మాట్లాడుతున్నావురా?
ప్రజల ముందుకే న్యాయం రావాలని కోరుతూ కోర్టు వారు కొత్త పద్ధతిలో ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మొబైల్ కోర్టు ద్వారా విడాకులు ఇప్పించేస్తారు.
ఆయనకైనా అంత తొందరగా ఉంది, నేను రెడీ.
ఏరా, నీ పెళ్లి చేయడానికి నేను ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని విడదీసి మాకు విడాకులిప్పిస్తావా?
ఇప్పటి వరకు నువ్వు చెప్పింది విన్నాను కదా, ఈ ఒక్కసారి నేను చెప్పేది విను.
హలో.
హలో లావణ్య.
హాయ్.
నేను మాయ విడాకులు తీసుకోబోతున్నాం.
వెంటనే ఆ పని చెయ్యి. నీకు విషయం తెలుసా? నీ భార్య నా ఫ్రెండ్ ప్రేమ్ని కూడా పెళ్లి చేసుకుని వదిలేసింది.
ఇప్పుడే తెలిసింది. అందుకే అర్జెంటుగా విడాకులు కావాలని రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ కేసుగా కోర్టు వారు టేకప్ చేసి మొబైల్ కోర్టు పంపిస్తున్నారు. అరగంటలో అక్కడే డిసిషన్ అయిపోతుంది.
Very good.
కాకపోతే నువ్వు ప్రేమ సాక్షులుగా రావాలి.
తప్పకుండా. నేను ప్రేమ్కి ఫోన్ చేసి మా ఇంటికి రమ్మంటాను.
మేము మొబైల్ బస్సులో వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం.
అలాగే, బాయ్.
ఒరేయ్, నువ్వేం చేస్తున్నావు నాకేం అర్థం కావట్లేదు.
చెప్తా రేయ్, ముందు నువ్వు వెళ్ళి మొబైల్ బస్సుని అరగంటకి అరేంజ్ చేయి, తొందరగా.
అలాగే. Hello hello, mic testing. Mobile court. Sundari గారు ఒకటోసారి, సుందరి గారు రెండోసారి, సుందరి గారు మూడోసారి హాజిర్ హోయ్.
ఇల్లు పిల్లాడు జాగ్రత్త, అరగంటలో విడాకులు ఇచ్చేసి వస్తాను.
అరగంటలో వంట చేసి వస్తానన్నంత ఈజీగా చెప్తోంది.
నువ్వు కొంచెంసేపు ఉండు. పోనీరా.
అలాగే.
లాయరు జడ్జి ఎక్కడా?
దారిలో ఎక్కుతారు.
Hello, mobile court. Lavanya Prem ఒకటోసారి, రెండోసారి, మూడోసారి హాజిర్ హోయ్.
అలీ పోనీరా.
లాయర్ జడ్జి వీళ్ళేనా?
ఇక్కడ ఎవరికి వాళ్లే లాయర్లు, ఎవరికి వాళ్లే దోషులు, ఎవరికి వాళ్లే జడ్జీలు.
అంటే
ఇది అందరూ కలిసి తీర్చుకోవాల్సిన సమస్య.
ఏంటి?
ఒక అబద్ధం అందరి జీవితాలతో ఆడుకుంటుంది. అందుకే అసలు నిజాలు అందరికీ తెలియాలి.
అవును సుందరి, అసలు ఏం
చెప్పక్కర్లేదు. బస్ ఆపండి.
బస్ ఆగదు.
బస్ ఆపండి.
ఆగదని చెప్పండి.
బస్ ఆపండి.
లేపదురా.
అలాగే.
ఆపండి. ఆపకపోతే దూకుతాను.
సరే ఆపు. ఒరేయ్, కిందకెళ్ళి డోర్ లాక్ చేయి.
అలాగే.
తొందరగా.
సుందరి, అర్థం చేసుకో.
మర్యాదగా అడ్డు తప్పుకోండి.
నేను చెప్పేదేనండి. తొందరగా త్వరగా రారా.
సుందరి,
వదలండి.
ఏమండి?
సుందరి,
నేను చెప్పేదేనండి.
నేనేం విన్ను.
అది కాదు, ఒక్క నిమిషం.
వాడు ఏం చెప్తున్నాడో విను.
అరే, ఒక పావు గంట ఆగండి.
Open the door.
Sundari, Sundari, విను సుందరి,
అసలు చెప్పేది వినకండి మీరేంటి?
నాతో మాట్లాడొద్దు.
ఏమండి?
మేమేం చెప్తున్నాం విను సుందరి, ప్లీజ్.
చూడలేదు అంటున్నాడుగా, వదిలేయండి.
ఆగిపో, లేకపోతే ఫైర్ చేయాల్సి వస్తుంది. మధ్యలో ఏమిటి డిస్టర్బెన్స్?
పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు?
ఓ, I'm sorry public, సమయానికి వచ్చాం. Thank you. కూర్చో.
వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు?
బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట.
దానికి పరిగెత్తుకెళ్ళాలా?
కాదు, మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వార్నింగ్ ఇచ్చాను.
దాంతో వాడు పరిగెడుతున్నాడా?
అవును, వాడిని నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరీ వాడి కోరికలు తీర్చాను.
అందుకని
కాల్చి పారేస్తాను.
ప్రయోజనం?
మర్డర్ చేసింది వాడేనని, పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను.
ఇంతకాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
Thank you.
Call చెయ్యి, దాంతో కేసు క్లోజ్ అయిపోద్ది. నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి.
పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి?
మర్యాదగా డోర్ తీయండి.
చెప్పేది విను, తీస్తాను.
మీరు నాతో మాట్లాడొద్దు. Open the door.
రేయ్, వాడు బస్సుకి పారిపోతున్నాడు. కమాన్, ఫాలో హిమ్.
వదలండి.
నేను లేకుండా వెళ్ళిపోతుంది బస్సు.
ఒరేయ్, ఆలి, చెప్పకుండా బస్ స్టార్ట్ చేసాడు రా.
ఏం కాదు, ఆవిడ తీసుకెళ్ళిపోతాడు బస్సుని.
జీవితంలో అన్ని మనం అనుకున్నట్టే జరగవు. అప్పుడప్పుడు అనుకోకుండా ఎలా కూడా జరుగుతుంటాయి. అర్థం చేసుకోవాలి.
ఏంటి అర్థం చేసుకునేది?
హంతకుణ్ణి కాల్చు.
ముక్కోటి దేవతలారా,
కాల్చాలంటే కళ్ళు తెరవాలి, కళ్ళు మూసుకున్నావేంటి?
25 ఏళ్ల సర్వీస్లో గన్ను కాల్చడం ఇదే మొదటిసారి.
కాన్ఫిడెంట్గా కాల్చు.
ఇలా తోలుతున్నాడు ఏంట్రా? వీడికి డ్రైవింగ్ రాదనుకుంటా. 7 ఏళ్ళు నాతో కలిసి కాపురం చేసావు. 7 సెకండ్లు నేను చెప్పేది వినవే.
ఏంటి వినేది?
ఏమండి, డ్రైవింగ్ చేసేవాడు ఎవడో డేంజర్ ఫీల్ ఉన్నాడు. ముందు బస్సు ఆపమని చెప్పండి.
ఇక్కడ తేలవలసిన పాయింట్ అంతకంటే డేంజర్. ఈ పాయింట్ తేలే వరకు బస్సు ఆగదు.
బస్సు నడిపేది ఎవడరా నీ అయ్యా? ఆపరు రేయ్. బస్సు ఆపమని చెప్పండి, చచ్చిపోతున్నా ఇక్కడ.
చస్తే చావు. నాకు పెళ్ళైందని అబద్ధం చెప్పడం వల్ల కదరా ఇన్ని కష్టాలు చెప్పండి.
ఏంటి మీకు పెళ్ళవడం అబద్ధమా?
పచ్చి అబద్ధం. అదేమో నువ్వు నిజమని నమ్మావు.
నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళాన్ని చూస్తాను చెప్పేసి పట్టుబట్టావు. అయ్యా,
వాడినొక పట్టు పట్టు.
కరెక్ట్గా కాల్చవే, కళ్ళు నెత్తికెక్కాయా?
రేయ్, ఎవరిని షూట్ చేస్తారా? ఎవరిని గుర్తొచ్చింది నీ అబ్బా. అయ్ బాబోయ్.
కళ్ళు నెత్తికెక్కి వీడి కోసం సిరి చేత అబద్ధ పెళ్ళంగా యాక్ట్ చేయించాను.
మహాతల్లి, అక్కడితో ఆగావా? ఆ అబద్ధాన్ని కూడా నమ్మావు.
దాంతో ఈ చెత్తవద నోరు జారి సుబ్బారావుతో సిరికి ఎఫ్ఐఆర్ ఉందని ఇంకో అబద్ధం తెచ్చాడు.
ఆ ఎఫ్ఐఆర్ కాస్త మిస్ఫైర్ అయింది.
ఎన్నిసార్లు మిస్ఫైర్ చేస్తావు?
అబ్బా, మళ్ళీ మిస్టేక్ జరిగింది.
నేను మిస్టేక్ చేసి వీడిని సుబ్బారావు చేశాను.
అంతటితో నేను ఊరుకున్నానా? రెచ్చిపోయి పార్క్ లో డాన్స్ చేశాను. అది చూసి నువ్వు మరీ రెచ్చిపోయావు.
ఎవడరా నీ అబ్బా?
నువ్వెవడా?
బస్సు ఆపరా బాబు, చచ్చిపోతున్నా ఇక్కడ.
ఆపితే నేను సత్తానా?
మన ఇద్దరిని కలపడానికి ఆడిన అబద్ధం వీళ్ళిద్దరి జంటలు విడదీసేదాకా వెళ్ళింది.
ఎంత పొరపాటు జరిగింది, మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను.
అందుకే భార్యాభర్తల మధ్యన గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చుని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది.
భార్యాభర్తల మధ్యనే కాదు, లవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది.
బయట పడకూడదు.
ఈసారి పడనివ్వను.
ఏం జరుగుతుంది?
Police chasing. అబద్ధం ఆడవాళ్ళు వెతికి మరీ పట్టుకుని కాలుస్తున్నారు.
వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు? మనమే నిజాలు ఒప్పేసుకుని ఎవరికి వాళ్ళు బతికి బయటపడడం మంచిది.
అయ్య బాబోయ్, ఈ డేంజర్ నుంచి బయటపెట్టడం ఎలాగా? I'm sorry.
Sorry Siri, నిన్ను పార్క్లలో చూసేసరికి ఆలోచన నచ్చి ఆవేశపడ్డాను.
లేదండి, మీరే కాదు, ఏ మగడైనా అలా చూస్తే ఇలాగే అనుకుంటాడు. తప్పు నాది.
తప్పు ఎవరిది కాదు, ఇది అబద్ధానుకున్న పవర్. అది అణుబాంబు కంటే పవర్ఫుల్.
అది అణుబాంబు ఆటో బాంబు తయారు చేసుకోవచ్చు. ముందు బస్ ఆపండి.
ఎందుకు ఆపావు జీపు? అరే అరే, అది కాలుతుందిరా, అది పేలుతుందిరా.
ప్రొఫెషనల్ లాగా భలే కాల్చేవే.
నేను చేయాల్సిన పని నువ్వు చేసేవేంట్రా?
మీరు చేయాల్సిన ఇంకో పని కూడా నేనే చేస్తా.
ఏంటది?
You are under arrest.
లోపల బయట ప్రాబ్లం సాల్వ్ దిగా.